హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. నేనైతే ఈరోజు మంచి స్పెషల్ కర్రీ చేశాను. ఇది పులుసులాగా కాకుండా ఇగురులాగా కాకుండా మధ్యస్థంగా వండుకున్న చాలా బాగుంటుంది. కొంతమంది అయితే ఇగురులా వండుతారు, కొంతమంది చాలా పులుసులా వండుతారు. ఎలా వండుకున్నా సూపర్ టేస్ట్ ఉంటుంది. వీటిని పచ్చి నెత్తళ్ళు అంటారు. వీటిలో ఎండు నెత్తళ్ళు కూడా ఉంటాయి. ఎండు నెత్తళ్ళు ఉప్పు వేసి ఎండు నెత్తలు ఉంటాయి, ఉప్పు వేయకుండా ఎండు నెత్తలు కూడా ఉంటాయి. ఈ పచ్చి నెత్తలు అనేవి ఫుల్ కాల్షియంని అందిస్తాయి. మన కంటికి చాలా మంచిది, ఎముకలకు కూడా చాలా మంచిది. ఎదిగే పిల్లలకు, వృద్ధులకైతే సూపర్ ఆసం ఫుడ్ అన్నమాట. ముందుగా నేను పచ్చి నెత్తళ్ళు క్లీన్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అరకప్పు నూనెను వేసుకుంటున్నాను. నూనె వేడెక్కేలాగా 3 ఉల్లిపాయలను నిలువుగా కట్ చేసుకోవాలి. అలాగే 3 టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు టమాటాలను మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకున్న తర్వాత వేడెక్కిన నూనెలో వేసుకోవాలి. అలాగే 2 కరివేపాకు రెబ్బలను, 6 పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని 1 నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా 1 నిమిషం పాటు వేయించుకున్న తర్వాత 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్టు, 3 చెంచాల ధనియాల పొడి, 1 చెంచా జీలకర్ర పొడి, అలాగే తగినంత ఉప్పు, తగినంత కారం. నేనైతే 3 స్పూన్లు కారం వేస్తున్నాను. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత 1 కప్పు నీళ్లను వేసుకోవాలి. ఇలా 1 నుంచి 1.5 కప్పు నీళ్లను కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మనం తీసుకున్న నెత్తళ్ళు అనేది క్వాంటిటీ ఎక్కువ కాబట్టి కప్పు నుంచి కప్పున్నర వరకు నీళ్లను వేసుకోవచ్చు. అలా నీళ్లు వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పచ్చి నెత్తళ్ళను వేసుకోవాలి. ఇలా పచ్చి నెత్తలను వేసుకున్న తర్వాత గరిటతో నెమ్మదిగా కానీ గుడ్డతో గిన్నెను పట్టుకొని ఇలా కదుపుతూ కానీ కలుపుకోవాలి. చేపలు వేసిన తర్వాత పదే పదే గరిటతో కలపకుండా ఉండాలి. ఎందుకంటే చేపలు కొద్దిగా వేడి తగలగానే విడిపోతూ ఉంటాయి. అందుకని గరిటె పదే పదే వాడకూడదు. ఇప్పుడు మూత పెట్టుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు మీడియం హీట్లో ఉడకనివ్వాలి. అన్ని రకాల వయసుల వారికి, కంటి సమస్యలు కానీ ఎముకల సమస్యలు కానీ ఉన్నవారికి ఈ రెసిపీ చాలా చాలా మేలు చేస్తుంది. ఇలా 3 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసుకొని ఉప్పు కారాలు సరిపోయో లేదో చూసుకొని మూత పెట్టుకొని మరొక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా మొత్తం కలిపి 5 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉండే పచ్చి నెత్తళ్ళ కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు వరకు తినని వారు తప్పకుండా కుక్ చేసుకొని టేస్ట్ చేయండి. ఇది ఆరోగ్యకరమైన చేపల కూర.
మనం డైలీ లైఫ్లో ఎన్నో రకాల చేపల కూరలను తింటూ ఉంటాం. పేరు గొప్పని ఖరీదైన చేపలను కూడా కొనుక్కొని తెచ్చుకొని తింటూ ఉంటాం. అలా కాకుండా తక్కువ రేటుకే లభ్యమయ్యే ఇలాంటి చేపల కూర తింటే ఎంతో ఆరోగ్యం, ఆనందం కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.